తిరుమల కొండల మధ్య ఒక చిన్న పల్లెటూరు. అక్కడ నివసించిన వృద్ధుడు సుబ్బయ్య. అతని దగ్గర డబ్బు లేదు, ఆస్తి లేదు. కాని అతనిలో ఉన్నది మాత్రం అపారమైన భక్తి. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి ఒక చిన్న దీపం వెలిగించి Om Namo Venkatesaya అని జపం చేస్తూ తన ఇంట్లోనే తిరుమల స్వామిని తలుచుకునేవాడు. ఒకరోజు సుబ్బయ్యకు తీవ్రమైన జ్వరం వచ్చింది. లేచి నిలబడే శక్తి కూడా లేదు. అయినా పెదవులపై ఒకే మాట, స్వామీ, నన్ను వదలకు. అర్ధరాత్రి ఇల్లు అంతా నిశ్శబ్దంగా, దీపం మరింత ప్రకాశిస్తూ. అంతలోనే తలుపు దగ్గర ఎవరో మెల్లగా తట్టారు. టక్ టక్. సుబ్బయ్య కష్టంగా లేచి కూర్చున్నాడు. తలుపు తెరిచాడు. ఒక యువయాత్రికుడు సాధువువలె తేజస్సుతో నిలబడి ఉన్నాడు. అతను మెల్లగా అన్నాడు, నాన్నా, నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్ళిస్తావా? సుబ్బయ్య వణికే చేతులతో ఆ పాత్రలో నీళ్లు పోసి ఇచ్చాడు. ఆ యువకుడు చిరునవ్వుతో నీరు తాగి ఇలా అన్నాడు, నీ భక్తి నాకు చేరింది నాన్నా. నీ కష్టం నాకు కనిపించింది. ఈరోజు నీకు నేను బహుమతిస్తున్నాను. అతను తన కుడిచేతిని సుబ్బయ్య నుదుటిపై ఉంచాడు. ఒక్కసారిగా సుబ్బయ్య శరీరంలోని జ్వరం తగ్గింది. మనసు నిండా శాంతి పొంగింది. ఆశ్చర్యంతో సుబ్బయ్య అడిగాడు, ఎవరు మీరు స్వామి? అప్పుడు ఆ యువకుడు మెల్లగా నవ్వాడు. అతని ముఖం ప్రకాశించింది. దివ్యమైన స్వరంతో అన్నాడు, నేనే Tirumala Venkateswara. అంతే, ఇల్లు అంతా దివ్యకాంతితో మెరవసాగింది. గంధపు వాసన వ్యాపించింది. గంటల శబ్దం వినిపించింది. సుబ్బయ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆయన నేలపై వంగిపోయాడు. చెప్పలేనంత ఆనందంతో కళ్ళెత్తి చూసేసరికి ఆ స్వామి కనిపించలేదు. కాని మనం లోపల ఆయన కరుణ మాత్రం మిగిలిపోయింది. అప్పట్నుంచి సుబ్బయ్య ప్రతిరోజు చెప్పేవాడు, స్వామి కనిపించటానికి కళ్ళుగావు, నిజమైన భక్తి కావాలి.